హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే స్పెషల్ కింద బగారా రైస్ చేసుకుందామండి. ఇది పావు కేజీ గ్లాస్ అండి. ఇది ఒక ఈ రైస్ ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుందామండి. ఇప్పుడు బగారా రైస్ కావాల్సిన పదార్థాలు చెప్తానండి. ఒక టమాటా, రెండు ఉల్లిపాయలు, ఒక స్పూను సాల్టు, కొంచెం కారం, ఒక ఉల్లిపాయ, కొంచెం నెయ్యి, కొద్ది కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పుదీనా, కొద్దిగా ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. తర్వాత బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు, నాలుగైదు మిరియాలు, జీడిపప్పు, దాల్చిన చెక్క అండి. ఓకేనండి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుందామండి. టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ అన్నీ కట్ చేసుకుని చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుందాం. కళాయి పెట్టుకున్నాం కదండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోద్దండి హైలో పెట్టేసుకుంటే. సరేనండి. కళాయి వేడెక్కింది కదండి. ఇప్పుడు వన్ బై వన్ ముందు ఇది గీ వేసుకుందామండి. తర్వాత ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ చూసారా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ పడతాయండి ఇందులోను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకేనండి. ఆయిల్ వేడెక్కింది కదండి. ఇప్పుడు బిర్యానీ ఆకు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, చూసారా, టమాటాలు అన్నీ వన్ బై వన్ వేసేసుకోవాలండి. తర్వాత మిరియాలు, దాల్చిన చెక్క అన్నీ వేసేసుకోవాలండి.
వేసేసుకుని వేపించుకోవాలండి. అందరూ సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ చెప్పండి. మూత పెట్టుకుందామండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గేదాకా మూత పెట్టుకుని, ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు జీడిపప్పు జీడిపప్పు వేసేసుకుందామండి. జీడిపప్పు, కరివేపాకు, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేపించుకుందామండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి వేపించుకుందామండి. చూడండి, ఒక గ్లాసు రైస్ నానబెట్టుకున్నాం కదా, రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నామండి. ఇప్పుడు ఇది ఇలా ఉండగా మూత పెట్టుకుని తిరగబడిన తర్వాత రైస్ పోసుకుందామండి. ఫ్రెండ్స్, ఇలా మరిగిన తర్వాత మనం ఒక గ్లాసు బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, నానబెట్టుకుని పెట్టుకున్నాము, ఇది ఇందులో వేసేసుకుందామండి. ఓకేనండి. చూడండి ఫ్రెండ్స్, సిమ్లో పెట్టుకుని ఉడికించేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా ఉండగా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఎంత పొడి పొడిగా ఆడుతుందో. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.